తెలుగు చిత్ర పరిశ్రమలో ముఖ్యమైన దర్శకుడు, మాటల మాంత్రికుడుగా పేరున్నటువంటి త్రివిక్రమ్ శ్రీనివాస్ అన్నటువంటి ఒక మాట ఈ చేయబోయే వీడియోకు బాగా సూటబుల్ అవుతుందన్నది నా యొక్క నమ్మకం. ఎందుకంటే ఆ మధ్యకాలంలో ఏదో ఒక ప్రోగ్రాంలో త్రివిక్రమ్ శ్రీనివాస్ ఒక మాట అన్నాడు. సరే, అది ఎందుకో ఏమో కానీ మనకు పూర్తిగా తెలియదు. ఆ ఒక్క మాటతో లేచి నిలబడి రెండు చేతులు జోబిలో పెట్టుకొని ఎక్కడికో వెళ్ళిపోయాను అని ఆ మాట కరెక్ట్గా ఈ వీడియోకు అతికినట్టు సరిపోద్ది. ఈ రాష్ట్రంలో డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్యకాలంలో ఆ యొక్క పీ ఫోర్ అనేటువంటి ఒక కార్యక్రమం ప్రారంభంలో నాకు సత్తా లేకనే చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇచ్చాను అన్న ఒకే ఒక మాటతో రాష్ట్రంలో రాజకీయాలు ఒక రకంగా చెప్పాలంటే ఊహించింది ఒకటి, జరుగుతున్నది ఒకటి, జరగబోయేది ఒకటిగా ఉంది. సహజంగా ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎంత ప్రాధాన్యతంగా తన పాత్ర పోషిస్తున్నాడో అదేవిధంగా డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా అదే విధమైనటువంటి ప్రాముఖ్యత, ప్రాధాన్యతతో ముందుకు వెళ్తున్నాడు అనేది మనకి ఈ మధ్యకాలంలో జరిగినటువంటి అనేక పరిణామాలు చూసినప్పుడు ఎవరికైనా అవగతం అవుతుంది. కానీ ఇప్పుడు జరుగుతున్నటువంటిది చూస్తే గిన ఆయన ఎప్పుడైతే నాకు ఆ సత్తా లేదో అన్నడో ఆ సత్తా లేదన్నటువంటి మాటను ఆసరాగా తీసుకొని ఈ కూటమిలో భాగస్థులుగా ఉన్నటువంటి ముఖ్యంగా తెలుగుదేశానికి సంబంధించినటువంటి మంత్రి Lokesh గారు తన యొక్క రాజకీయ వ్యూహానికి పదును పెట్టినాడేమో అనేటువంటి ఆలోచన మనకు కలుగుతుంది. చూసినాం, సరే రాష్ట్ర మంత్రి ఎక్కడైనా తిరిగే అవకాశం ఉంది, ఏమైనా చేయొచ్చు. కానీ ఎప్పుడైతే ఈ పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి ఈ మాట అన్న తర్వాత తన యొక్క దూకుడు మొదలైంది అనేది మనకు స్పష్టంగా కనపడుతుంది. సహజంగా రాష్ట్ర మంత్రులు రాష్ట్రంలో పర్యటించేటప్పుడు సాధారణంగా ఫోర్ వీలర్స్ వాళ్ళ యొక్క కాన్వాయ్ ప్రోటోకాల్ ప్రకారం వాడుతూ ఉంటారు. కానీ నిన్న చూసినాం, ప్రకాశం జిల్లాలో ఒక ప్రోగ్రాంకి పోతే Lokesh గారు ప్రత్యేక చాపర్లో పోయిండు. అంటే చాలామంది అనుకోవచ్చు మంత్రులు చాపర్లు వాడకూడదని, వాడుతూ ఉంటారు. కానీ తేడా కనపడుతుంది కదా. ఈ తొమ్మిది నెలల కాలంలో ఎప్పుడు వాడనటువంటి, ఎప్పుడు అవసరం రానటువంటి ఈ చాపరు ఇప్పుడు ఎందుకు అవసరం వచ్చింది? ఇక మనల్ని అడ్డుకునేవారు ఎవరు లేరు, మనల్ని అడిగేవాళ్ళు ఎవరు లేరు, మనం ఏం చేసినా అడిగేవాళ్ళు ఎవరు లేరు. ఇంతకుముందు కూటమిలో ఏదైనా చేస్తే పవన్ కళ్యాణ్ అలుగుతాడనో, లేదా పవన్ కళ్యాణ్ ప్రాధాన్యత తగ్గుద్దనో వాళ్ళ అభిమానులు లేదా వాళ్ళు ఆలోచిస్తారనేటువంటి కొంచెం జంకుతో, బంకుతో, భయంతో కొంచెం ఎనుకు ముందులు ఆడేవాళ్ళు. కానీ ఇప్పుడు సాక్షాత్ తనకే తనకు ఆ సత్తా లేదన్నప్పుడు ఇటువైపు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి Lokesh బాబు గారు ఆగుతారా? ఆగరు. చూసినాం కదా. తర్వాత ప్రోగ్రాం ఈరోజు ఇళ్ల పట్టాల పంపిణీకి సంబంధించి మన ఇల్లు మన Lokesh, ఒక రాష్ట్ర మంత్రి పేరుతో ఈ రాష్ట్రంలో జరిగే ఒక కార్యక్రమానికి మంత్రి పేరు పెడుతున్నారు. ఇంకా ముందు ముందు చాలా జరగబోతాయి. ఇంకా చూడండి, పేరుకే చంద్రబాబు నాయుడు గారు సీఎం. ఇంతకుముందు సహజంగా ఏమన్నారు, చంద్రబాబు నాయుడు గారి తర్వాత ఆ మధ్యకాలంలో ఒక చర్చ వచ్చింది, ఈ యొక్క Lokesh గారు కూడా డిప్యూటీ సీఎం ఇవ్వాలి, అప్పుడు డిప్యూటీ సీఎం ఇచ్చి జనసేన వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్తో సమానమైనటువంటి స్థాయి వస్తుంది, అంటే పవన్ కళ్యాణ్ Lokesh ఒకటేనా, అలా మేము ఒప్పుకోమనేసరికి కొంత వెనక్కి తగ్గిండ్రు. కానీ పవన్ కళ్యాణ్ తనకున్నటువంటి శక్తి సామర్థ్యాలను తన నోటితో తను చెప్పడం వల్ల ఇంకేం లేదు. పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి పేరుకే ఉప ముఖ్యమంత్రి, పేరుకే మంత్రి, ఆయనకు ముందు ముందు ప్రాధాన్యత ఉండే అవకాశం లేదు. ఒకవేళ అలా ఉండాలని ఎవరైనా ఆశపడిన వాళ్ళు వాళ్ళ ఆశలు అది ఆశలుగానే మిగిలిపోతాయి. ఎందుకంటే వీళ్ళు అవకాశం కోసం చూస్తున్నారు. ఇప్పుడు ఫ్రీ హ్యాండ్ దొరికింది, అటువైపు BJP వాళ్ళు అనేంత సీన్ లేదు. వాళ్ళ కేంద్ర స్థాయిలో వాళ్ళకి అవసరం. ఈ రాష్ట్రంలో ఈ BJP ఎంత ఉంటే ఎంత, పోతే ఎంత వాళ్ళకి తెలియదు ఆ BJP గురించి. ఏదో కూటమికి వచ్చి నాలుగు సీట్లు వచ్చాయి, లేకపోతే ఏమీ లేదు అనేది వాళ్ళకి ఎప్పటి నుంచో తెలుసు. ఇంకా వైఎస్ ఈ యొక్క తెలుగుదేశం తెలుగుదేశానికి సంబంధించినట్టు ముఖ్యంగా Lokesh సంబంధించిన టీము ఇంకా సంబరాలు చేసుకోవచ్చు. మనం చూసిన ఆల్రెడీ కనిగిరి ఎమ్మెల్యే అంటున్నాడు, మా కాబోయే సీఎం లోకేషే అని అంత పబ్లిక్గా అంటున్నాడు. ఇంతకుముందు చాలా మంది వారించిండ్రు అలా అనద్దని, ఇప్పుడు నుంచి వారించాల్సిన అవసరం కూడా లేదు. అందరూ అనుకున్నట్టే ఈ టర్ములోపే చంద్రబాబు నాయుడు గారు తను అనుకున్నట్టు తన వారసుని ఈ సీఎం పీఠం మీద కూర్చోబెట్టి తన రాజకీయానికి కొద్దిగా ముగింపు పలికేటువంటి అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి. సరే, అదే వాళ్ళ పార్టీ వ్యవహారం అయినప్పటికీ కూటమిలో ఉన్నప్పుడు కొన్ని సూత్రాలు, కొన్ని ధర్మాలు పాటించాలని అందరూ కోరుకుంటారు. సరే, అటువైపు వ్యక్తి నాకు వద్దనుకున్నప్పుడు ఏం చేస్తారు? చేసేది ఏం లేదు కదా. అలాంటి రాజకీయాలు ఉండయి. ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ అభిమానులు పాపం మీరు ఏదేదో ఈ రాష్ట్రానికి పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలనుకున్నాడు, కానీ ఆయన మాత్రం నాకు ఆ సత్తా లేదు, ఇంకా పదహైదేళ్ల పాటు కూటమిగానే ఉండాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి వ్యక్తితో మీరు అనుకున్నటువంటి కలలు నెరవేరవు. సరే, మీకు నెరవేరకపోయినా మా యొక్క అభిమాన వ్యక్తి కేవలం అసెంబ్లీలో ఒక ఎమ్మెల్యేగా అడుగుపెట్టిండు, అది చాలు మాకని సంతృప్తి పొందితే ఓకే రైట్, దానికి ఎవరికి ఇబ్బంది కూడా లేదు.